Praise the lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే సత్యమును గ్రహించెదరు. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనం. ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు ఇలా చెప్పారు, మీరు నా వాక్యమునందు నిలిచిన వారైతే సత్యమును మీరు గ్రహించెదరు. నిజమే, సత్యమనగా దేవుని వాక్యం మాత్రమే. ఆ వాక్యమునందు అనగా దేవుని యందు నిలిచిన వారమైతే ఆ దేవునినే మనము గ్రహించే వారముగా, ఆ దేవునిని మనం అర్థము చేసుకునేవారుగా, ఆ దేవునినే మనము అనుసరించేవారుగా మనం ఉంటాం. నిజమే, సత్యమునందు నీవు వారిని ప్రతిష్ట చేయుమని అన్నారు. ఆ సత్యమనగా దేవుని వాక్యమని మనము గ్రహించవలసిన వారమైన మీ కొరకు ప్రార్థించే దైవజనుడు డేవిడ్ రాజు గారు. ఆశ్రమిస్తుంది. కాదు.